ఆదోనిలో కాంగ్రెస్ మరియు కమ్యూనిస్టులు ముమ్మరమైన ప్రచారం. రమేష్ యాదవ్ను కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరుస్తూ కమ్యూనిస్టులు ప్రచారంలో ముందడుగు. స్థానిక ఆదోనిలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా రమేష్ యాదవ్ విస్తృతంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కమ్యూనిస్టులు అతని గెలుపునకు దోహదపడుతున్నారు. అటు రైతులు, అక్కా చెల్లెళ్ళు మా ప్రభుత్వంకు ఓటు వేసి గెలిపిస్తే రైతులకు రుణమాఫీ మరియు ఆడవారికి, విద్యార్థులకు, పేద వర్గానికి 9 గ్యారంటీలను మీకు అందిస్తామని చెప్పారు. నాకు కులమూ లేదు, మతమూ లేదు, అందరూ సమానమే అని రమేష్ యాదవ్ అన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి చూడగలరు, ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తామని కొనియాడారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించి మీ ఇంటి తమ్ముడిగా చూడండి అని అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మరియు కమ్యూనిస్ట్ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా ఆదోని అభివృద్ధి అనేటువంటిది ఎక్కడ కనిపించడం లేదు. ఈరోజు కేవలం బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది అయిపోతే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు మనకు తొలగి ప్రమాదాల నుండి మనం రక్షించబడేటువంటి వాళ్ళు అయ్యేవాళ్ళం. ఇంత మనం ఆదోని పట్టణానికి పోవాలంటే ఒక నరక యాతన అనుభవించవలసినటువంటి అవసరము ఏర్పడింది. అదేవిధంగా మంచినీటి సమస్య పట్టణంలో ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు అనుసంధానంగా మంచినీటి
మన గ్రామంలో మనకి ఇంటి స్థలాలు ఎక్కడిచ్చినారు అంటే ఊరు బయటన అక్కడ పాతూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇంటి స్థలాలు ఇచ్చినారు. మనం సిపిఎం పార్టీ తరఫున కొట్లాడి అక్కడ వద్దంటే ఇక్కడ మన గ్రామంలో అక్కడ ఎవరికి శాంక్షన్ అయితే వాళ్ళకు మాత్రం ఇక్కడ స్థలాలు ఉంటే మీరు కట్టుకోండి బిల్లులు ఇచ్చినారు తప్ప ఇక్కడ పాత స్థలాల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టుకున్నట్లకి బిల్లులు రాలే, కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టుకున్నట్లకి బిల్లులు రాలే. కానీ ఈ రోజు పేదవాళ్ళు ఇల్లు కట్టుకొని అప్పుల పాలు ఈ రోజు ఇబ్బందులు పడే పరిస్థితి చూస్తున్నాము. మన కష్టాలు తీరాలంటే కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో నుంచి ఇంటికి పోవాలా, బీజేపీ పార్టీ అధికారంలో నుంచి ఇంటికి పోవాలా. కానీ మన
మన ఆంధ్రలో వైఎస్ఆర్ ఊడిగం చేస్తున్నాయి, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాయి, అట్లాంటి నరేంద్ర మోడీకి మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో తిరిగి నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే పెట్రోల్ ధర 250 రూపాయలు అవుతుంది, డీజిల్ ధర 200 అవుతుంది, గ్యాస్ ధర 200 రూపాయలు అవుతుంది. మరి ఈ రకంగా పెరిగిన ధరలకు మనం తట్టుకునే శక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా రైతులు అప్పులు పాలై ఇంకా ఆత్మహత్యలు పెరుగుతాయి, మనం పట్టించుకునే నాదుడే ఉండడు. మరైతే మనం సర్వనాశనమైనట్లే.
అందుకోసం ఆలోచించండి.
కులం కూడబెట్టదు. కులం అంటే నీవు అన్నదమ్ములు ఉండొచ్చు కులం అంటే, కానీ కులం పేరుతో ఓట్లు అడిగితే ఈరోజు మనకి నష్టం తప్ప వేరే వాళ్ళు కాదు. పైన నరేంద్ర మోడీ మతం పేరుతో ఓట్లు అడిగితే ఈ రోజు మన పార్థసారథి కులం పేరుతో ఓట్లు అడుగుతున్నాడు. కానీ ఏ రోజు ఒక్క రోజైనా పార్థసారథి ఇక్కడ ఏమన్నా మనకి ఏమన్నా మంచి పని చేశాడంటే ఏ ఒక్క పని చేయలే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ప్రత్యేక హోదా ఇయ్య. ఈ రోజు 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామన్నాడు నరేంద్ర మోడీ. కానీ ఏ ఒక్కరు కూడా ఉద్యోగం ఇయ్యలే. ఇప్పుడు ఉద్యోగాల గురించి అడిగితే ఆయన ఏం చెప్తున్నాడంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, మీరే మీరే ఉద్యోగాలు సంపాదించుకోవాలంటున్నాడు. మరి రైతులకు రుణాలు మాఫీ చేయాలంటే రైతుల రుణాలు మాఫీ చేస్తే
సోదరులారా, ఈ యొక్క ప్రచార సభకు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా మన ఆదోని కాంగ్రెస్ తరఫున రమేష్ యాదవ్ గారు నిలబడుతున్నారు. ఆయన రాజకీయ వంశీ చైతన్య హాస్పిటల్ యాజమాన్యము ఆయన నిర్వహిస్తున్నాడు. ఇంతకుముందు గతంలో వర్క్ ఇన్స్పెక్టర్ కూడా పనిచేశాడు. మనం పోయి అడిగిన వెంటనే స్పందించే వ్యక్తి, ఇక్కడే ఉండే వ్యక్తి కాబట్టి ఇట్లాంటి వ్యక్తికి మనం ఓట్లేసి గెలిపిస్తే.